హాయ్ ఫ్రెండ్స్, మీకు తలకి బాగా చుండ్రు బట్టి జుట్టు ఊడుతుందా? మీరు ఎన్ని రకాలుగా ఏ డాక్టర్ని కన్సల్ట్ అయినా లేదా ఎన్ని షాంపూలు వాడినా కానీ మీ యొక్క చుండ్రు అసలుకే వెళ్ళట్లేదా? అయితే న్యాచురల్ పద్ధతిలో గుమ్మడికాయలు అంటారు. న్యాచురల్ పద్ధతిలో ఎలాగా మన యొక్క చుండ్రుని ఎలా పోగొట్టుకోవాలో ఆ కాయలను వాటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆ కాయలు కూడా చూపిస్తాను, గుమ్మడికాయలని అవి ఎలా ఉంటాయి చెట్టు గురించి పూర్తిగా పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఇప్పుడు ఈ వీడియోని చివరిదాకా చూస్తే మీకు ఆ చెట్టు ఆ కాయలు ఎలా వాడాలి అని వాటి గురించి పూర్తిగా చూపిస్తాను, చూడండి.
అంటే చుండ్రు, మీకు తలకి చుండ్రు పట్టినా, తలలో చుండ్రు వచ్చినా వాటి కోసం ఈ కాయలు వాడతారు. మనందరికీ ఈ మధ్యకాలంలో ఎంటుకలు రాలిపోతుంటాయి కదా, సో అందులో మెయిన్ కారణం చుండ్రు పట్టడం వల్ల. చుండ్రుకాయలు ఇవి చూశారు కదా, ఇవే చుండ్రుకాయలు. ఇవి బాగా తలంటు తలంటు చేసుకునే ముందుగా తలకి రాసుకుంటే చుండ్రు అంతా ఎగిరిపోతుంది. చెట్టు ఇలా ఉంటుంది. దాన్ని నేను నిన్ను కోసుకున్నాను.
వీటిని చుండ్రుకాయలు అనే బదులు గుమ్మడికాయలు అంటే మన ఊళ్ళో ఉన్న పెద్దవాళ్ళకే తెలుస్తుంది. ఈ చెట్టు నిమ్మకాయ చెట్టులాగా ఉంటుంది. ఈ కాయలు కూడా చిన్న సైజు నిమ్మకాయలాగా ఉంటాయి. వీటిని సుమారు నాలుగైదు సార్లు యూజ్ చేస్తే మన చుండ్రు అనేది ఎగిరిపోతుంది. వీటిని ఎలా యూజ్ చేయాలి ఏంది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను. ఇలా మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మీకు రావాలంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.